ప్రైజ్ the lord అండి. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. పరిశుద్ధ గ్రంథంలో కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక అధ్యాయం మూడు పద్దెనిమిదవ వచనము ఈ విధంగా రాయబడి ఉంది చాలా స్పష్టంగా. భార్యలారా, మీ భర్తలకు లో విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. చాలా స్పష్టంగా వినండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయం మూడు పద్దెనిమిదవ వచనము, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమైనది. ఒక స్త్రీతోను పెళ్ళి అయిన వారితోను ఒక భార్యతోను ఈ స్త్రీలకి ప్రభు అయిన దేవుడు ఈ వాక్యం ద్వారా ఆయన ఏం చెప్తున్నారంటే, మీతో చెప్పేది ఏంటి అంటే, మీరు భార్యలు ఖచ్చితంగా భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి అని ప్రభు చెప్తున్నారు. కాబట్టి మీరు మీ భర్తలకి లోబడి విధేయులై ఉండాలి అని దేవుడు చెప్తున్నారు. ఇక్కడ విధేయులై ఉండుడి అంటే, విధేయులై ఉండుడి అంటే అర్థం ఏంటి అంటే, భర్త మాట వినడము, భర్త మాటకి లోబడి ఉండడము, భర్త మాటను ప్రేమించడము, భర్త ముందు వినయంతో ఉండడము, అణగి ఉండడము, ఓర్చుకొని ఉండడము, భర్త ఆధీనంలో ఉండడం. ఈ విధంగా ఉంటే, ఇలాంటి ప్రవర్తన మీలో ఉంటే, ఏ భార్యలో అయితే ఇలాంటి ప్రవర్తన, ఇలాంటి లక్షణాలు ఇప్పుడు నేను చెప్పిన కలిగి ఉంటారో అటువంటి భార్యను దేవుడు ఆశీర్వదిస్తాడు. అటువంటి భార్య ద్వారా భర్తకి మహిమ కలుగుతుంది. వారు మంచి జీవితాన్ని జీవిస్తారు. ఇటు ఈ విధంగా ఈ మం ఏ భార్య అయితే భర్తకి లోబడి ఉంటుందో ఇది ప్రభువును బట్టి ఏంటంటే యుక్తమైనది, సరైన మంచి ఆలోచన అంట అది. భార్య భర్తకి లోబడి ఉండడం అనేది దేవునికి ఇష్టమైనది, ప్రభుకు యుక్తమైనది, మంచిదన్నమాట. భార్య భర్తకి విరోధమైన మాటలు మాట్లాడడం కానీ, విరోధమైన ఆలోచనలు చేయడం కానీ, అది అసలు అలాంటి లక్షణాలు కానీ అలాంటి పద్ధతులు కానీ సరైనది కాదు. ముఖ్యంగా దేవుని మీద విశ్వాసం కలిగి క్రైస్తవ జీవితంలో జీవిస్తున్న వారు భర్తకి అవమానపరిచే విధంగా జీవించకూడదు. వారికి లోబడి జీవించాలని ప్రభు చెప్తున్నారు. ఇదే వాక్యానికి మన పరిశుద్ధ గ్రంథం నుండి ఒక మంచి ఉదాహరణ తీసుకుందాము. శారా, అబ్రహాము భార్య. శారా తాను జీవించినంత కాలము అబ్రహాముకి భార్యగా లోబడి వినయంతోనూ జీవించింది. అబ్రహాం మాట ప్రకారం జీవించింది. శారాను ఫరో తన ఇంట్లోకి చేర్చుకున్నా సరే శారా అబ్రహామునే ప్రేమించింది. అబ్రహాంతోనే తాను జీవితకాలం నడిచింది. శారా ఎన్నో బాధలు అనుభవించింది. ఎంతో దుఃఖాలు, బాధలు, కష్టాలు ఆయన ఆమె జీవితంలోకి వచ్చాయి. కానీ ఏ రోజు కూడాను అబ్రహామును అవమానపరచలేదు. శారా అబ్రహామును అంతగా ప్రేమించింది. తన భర్త అయిన అబ్రహాంకి శారా లోబడి జీవించింది. అందుకే దేవుడు ఆమెను ప్రతి దుఃఖం నుండి, ప్రతి శత్రు భయం నుండి, ప్రతి హింస నుండి ఆమెను రక్షించాడు. వాళ్ళిద్దరినీ కాపాడాడు. భర్త అబ్రహామును శారాని ఇద్దరిని కూడాను శారాకి సంతానమును కలగజేశాడు. మంచి సంపదను, ధనమును కలగజేసి వారిద్దరికి నెమ్మదిని దేవుడు కలగజేశాడు. కాబట్టి దేవుని మాటకి భార్యలారా, ఈ మాట ప్రభు స్త్రీలతో చెప్తున్నారు. పెళ్ళైన స్త్రీలతోనూ మీరు జాగ్రత్తగా వినాలి. భార్యలు ఖచ్చితంగా భర్తలకి లోబడి ఉండుడి. లోబడి ఉంటే అది ప్రభు దృష్టిలో మీరు మంచి చేస్తున్నారని అర్థము. ప్రభు అయిన దేవ, దయచేసి ప్రభు, ఎవరైతే ఈ వాక్యం విన్నారో ప్రభు, దయచేసి ఆమెను ప్రభువ దయచేసి మీరే ఆశీర్వదించండి తండ్రి. ఆమె ఎలాగైనా సరే ప్రభు, పెళ్ళైన పెళ్ళి అయిన తర్వాత నుండి ప్రభువ దయచేసి ప్రభువ తన భర్తకి లోబడి జీవించే విధంగా ఆమె మనసును మీరే సిద్ధపరచండి తండ్రి. దయచేసి ఆమెను కూడా ప్రభువ శారాకు ఇచ్చిన అంత ఘనతను, కీర్తిను, మంచి పేరును ఆమెకును ప్రసాదించండి తండ్రి. ఆమె ద్వారా తన భర్తను కూడాను ప్రభువ వారు ఇద్దరు ఏక మనసు కలిగి ప్రభువ దయచేసి జీవించే విధంగా వారికి సహాయం చేయమని మీ అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. ప్రైజ్ the lord అండి.